ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా సింహరాశి వారి గురించి మనం చాలా తెలుసుకోవాలి. అయితే సింహరాశి వారిలో మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటో తేదీ లోపులో ఈ రాశి వారికి కొన్ని మంచి చెడులు జరిగే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఒక రహస్యంగా శత్రువైతే వీరిని వెంటాడుతూ ఉన్నాడు. వీరు వెన్నంటే ఉండి వీరిని నష్టపెట్టే వారు కనిపిస్తున్నారు. అసలు ఆ శత్రువు వీరి యొక్క రహస్యాలు బయటపెట్టి వీరిని ఏ విధంగా నష్టపెడుతున్నారు, అసలు ఆ శత్రువు వీరికి ఎటుపక్క ఉన్నారు, ఈ శత్రువు వల్ల వీరు ఎటువంటి బాధలు పడే అవకాశాలు ఉన్నవి, ఎటువంటి ఇబ్బందులు పడతారు, వారి నుంచి వీరు తప్పించుకోవాలంటే ఏం చేయాలి, అసలు వీరి యొక్క భవిష్యత్తులో ఎందుకని వీళ్ళు వీరిని ఎంత టార్గెట్ చేశారు అనే విషయం మనం ఈరోజు ఈ వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. సింహరాశి వారైతే మాత్రము వీరు చాలా వరకు కూడా మంచివారనే మనం చెప్పుకోవాలి. ఈ రాశి వారి పరంగా మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క నక్షత్రాల పరంగా ప్రకారంగా మక నక్షత్రము మొత్తం నాలుగు పాదాలు, మరియు పుబ్బా నక్షత్రము మొత్తం నాలుగు పాదాలు, మరియు ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదంలో మాత్రమే జన్మించిన వారు మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి ఏదైతే రాశులు ఉన్నాయో పన్నెండు రాశులు, ఈ పన్నెండు రాశులు అన్నిటిలో కల్లా కూడా చాలా ఓర్పు సహనం కలిగిన రాశి. ఈ రాశి ఐదవ రాశిగా పరిగణించబడుతుంది. ఈ సింహరాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే వీరు చూడడానికి చాలా అమాయకంగా కనిపెడతారు, కానీ చాలా తెలివి కలిగిన వారు వీరు. వీరికి చాలా ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో అంతే విధంగా వీరికి కనుక కోపం వస్తే వీళ్ళకి సింహానికి ఉన్నంత కోపము, దాని పంజాకు ఉన్నంత కోపం అనేది వీరికి ఎక్కువగా వస్తుంది. అందువలన సింహరాశి వారు ఎప్పుడూ కూడా సింహంలాగే ముందుంటారు, సింహంలాగానే జీవిస్తారు, సింహంలానే నిలబడతారు. అయినా కానీ ఈ రాశి వారికి తెలియకుండానే వీరిని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా వీరికి ఎక్కువగానే ఉన్నారు. వీరు ఎంత నమ్మకూడదు అని అనుకున్నా కానీ వీరిని ఖచ్చితంగా అయితే నమ్మి వారి విషయంలో చేతిలో మోసపోతూ ఉంటారు. ఎవరు మనవాళ్ళని అనుకుంటారో వాళ్ళే వీరిని ఇబ్బంది పెట్టేవాళ్ళు అని అనుకుంటారు. అసలు వీరిని ఏ విధంగా సమస్యల్లోకి తీసుకువెళ్తున్నారు, ఏ రకమైనటువంటి ఇబ్బందులు వీళ్ళు పెడుతున్నారు అనేది కనుక మనం చూసుకుంటే, ముందుగా సింహరాశి వారి జాతక రేఖలో చూసుకున్నట్లయితే అసలు వీరి యొక్క లక్షణం ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకోవాలి ముందు. అసలు సింహరాశి వారు ఎక్కడున్నా కానీ నాయకత్వ లక్షణాలు చాలా ధైర్యంగా చేస్తారు వీళ్ళు. వీళ్ళు పుట్టుకతోనే నాయకత్వం లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీరికి.
వీళ్ళది చాలా మంచి ఉదార స్వభావము. వాళ్ళ కోసం వీళ్ళు ఎంతైనా ఖర్చు పెడతారు స్నేహితుల కోసం. ఏది చేయడానికైనా వీరైతే అస్సలు వెనకాడరు. సూర్యుడిలాగా ప్రకాశవంతంగా ఉంటుంది వీరి యొక్క ఆత్మవిశ్వాసం. వీరి గుండెలోని జ్యోతి కూడా అంతే విధంగా అవతల వారిని మంచిగానే చూడాలనుకుంటుంది. కానీ వీరికి ఎవరైనా నష్టపెడితే మాత్రము వీళ్ళ గుండెలోని జ్యోతి అఖండ జ్వాలగా వచ్చి అవతల వారిని ఇబ్బంది పెడుతుంది. అయితే వీరు ఎప్పుడు కూడా అవతల వాళ్ళ చోటు అవతల వాళ్ళ దగ్గర చాలా పాజిటివ్‌గా ఉంటారు. వీరికి చాలా పాజిటివ్ వాతావరణం కూడా ఉంటుంది. అందుకే జనాలలో వీళ్ళ యొక్క స్నేహం పెరుగుతుంది. వీళ్ళ విలువ పెరుగుతుంది. జనాలు కూడా వీళ్ళతో స్నేహం చేయాలని చాలా విశ్వాసంగా అనుకుంటూనే ఉంటారు. అందువలన వీరికి చాలా విశ్వాసంగా నడిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అయితే వీరు సింహరాశి వారు వాళ్ళ జీవితంలో ఉన్నత లక్ష్యాల్లో ఉంటాయి. వాటిని చేరుకోవడానికి వీరు చాలా పట్టుదలగా ఉంటారు. అగ్నితత్వం కదా! అందుకే వీళ్ళు ఎంతో ఉత్సాహంగా, చురుకుదనంగా కూడా కనిపిస్తారు. ఏదైనా పని మొదలు పెడితే ఆ పని అయ్యేదాకా వీరికైతే మనసైతే అస్సలు ఆగదు. కానీ ఎన్ని అడ్డంకులొచ్చినా, ఎంత కష్టమైనా వారి యొక్క ఇబ్బందులనైతే అస్సలు కూడా లెక్క చేయకుండా ఎదుటి వారికి సహాయం చేసే దాంట్లో కూడా వీరు ఎక్కువగా ఉంటారు. అసలు సింహరాశి వారు నిజమైన మిత్రులనే మనం అనుకోవాలి. ఎందుకంటే వీరిని ఎదుటి వాళ్ళు వీరిని మోసం చేసినా గూడా, వీరు కోపం వచ్చినా, వీరు ఒక మంచి పొజిషన్‌కి వెళ్ళినా కూడా మళ్ళా ఎదుటి వారితో వారు వచ్చి శరణం అంటే మరణం లేదనుకునే వ్యక్తులు సింహరాశి వారు. అయితే వీరికి సింహరాశి వారికి సృజనాత్మకత అంటే క్రియేటివిటీగా ఎక్కువ కూడా ఉంటుంది. అలాగే వీరికి సంగీతం, కళలు నాటి నాటక రంగాల్లో కూడా చాలా రాణిస్తారు. జీవితాన్ని ఒక వేడుకలాగా ఆస్వాదించారు. దేన్నైనా ఎంజాయ్ చేయాలి. దేన్నైనా ఒక మంచి స్థాయిలో నిలబడాలి. ఎక్కడైనా ఉంటే మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అని ఒక ఆలోచనలోకైతే వీరైతే వస్తారు. కానీ ముఖ్యంగా సింహరాశి వారు ఏంటంటే కొద్దిగా వీరికి ఒక ఇబ్బందుల్లో ఎంత వా ప్రశాంతమైన వాతావరణం వీళ్ళు ప్రయత్నం చేసినా వీరికి కొద్దిగా ఉద్యోగ వ్యాపారాల్లో కూడా కొద్దిగా పై శ్రద్ధ అయితే ఎక్కువగా ఉంటుంది. ప్రేమ వివాహాల్లో కూడా వీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది ఒక మంచి సమయం వీరికి. అయినప్పటికీను వీరి కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. అలాగే వీరి యొక్క మనసు కూడా చాలా ఉల్లాసంగా ఉంటుంది. ఇక స్నేహితులతో పెద్దగా కలవడం, సోదరులకి సహాయం చేయడం వంటివి వాటిని ఆనందం కలిగిస్తాయి వీరికి. కానీ వీరి కోరికలు నెరవేరడానికి అనేక సూచనలు అయితే ఉన్నాయి. ఇంటి వాతావరణాలు కానీ, సంబంధ సంతానానికి సంబంధించినవి కానీ, అలాగే కళల సృజనాత్మకతే కానీ, విద్యార్థుల చదువులే కానీ, ఆర్థికాల్లో కానీ, ఆరోగ్య ఆరోగ్య సంబంధించిన దాంట్లోనే కానీ వీరికి కొన్ని ప్రత్యేకమైన పనులు, కొన్ని ప్రత్యేకమైన అవకాశాలు వీరికైతే కొంచెం జరుగుతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా ఎదుటివారి వ్యక్తులలోని వారి యొక్క మనస్తత్వం ఎలాంటిది అనేది కూడా వీరు తెలుసుకోగలిగే విషయాలు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారు వీరి యొక్క జాతక రేఖలో వ్యాపారాల్లో కానీ, ఉద్యోగ రంగాల్లో కానీ, లేదా ఫ్యామిలీలో కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. వీరు ఉద్యోగం చేసినా, డెవలప్‌మెంటే. లేదా వ్యాపార పరంగా డెవలప్‌మెంట్ చేయాలనుకున్నా వీరికి మంచి స్థాయి ఉంటుంది. కానీ వీరికేందంటే అయినోళ్ళు, బంధువులు, స్నేహితులు అందరితో కూడా కొద్దిగా కలిసి ఉండాలి. నెట్‌వర్క్ అనేది ఇంట్లోనే ఒక చేసుకోవాలనే ఆలోచన అయితే ఉంటుంది. ఇందులో ఏంటంటే ముఖ్యంగా బిజినెస్‌లు చేసేవాళ్ళకి కానీ, ఉద్యోగ రంగాల్లో చేసేవారికి గానీ, లేదా వేరే చోట ఉండి వీరు బిజినెస్‌లో డెవలప్‌మెంట్ పెట్టుకొని వీరు వేరే ఊర్లో, వేరే దేశాల్లో ఉండి దాన్ని నడిపించాలి. దాన్ని ఎలాగోలాగా డెవలప్‌మెంట్ చేయాలని కొంతమంది అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఒక రహస్యంగా ఒక వ్యక్తి అయితే వీళ్ళ యొక్క గుట్టుని, వీళ్ళ యొక్క రహస్యాల్ని, వీళ్ళు చేసే విధానాన్ని, వీళ్ళ యొక్క ఆలోచనల విధానాల్ని అవతల వాడికి చేరవేస్తున్నాడు. అందువలన వీరు చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకే ముఖ్యంగా సింహరాశి వారిలో వారి యొక్క జాతక ప్రకారం చూసుకున్నట్లయితే ఇంట్లోనే మీ రహస్య శత్రువు ఉన్నాడని మనం అనుకోవాలి. మీ వ్యాపారం దగ్గరనే మీకు రహస్య శత్రువు ఉన్నాడని మనం అనుకోవాలి. ఎందుకంటే ఇంట్లో రహస్య శత్రువు అంటే మనం ఇంట్లో వ్యాపారం చేస్తూ ఉంటాం కొంతమంది. అలాంటి వ్యాపారం దగ్గర, అలాంటి ఇంట్లో చేసే దగ్గర రహస్య శత్రువు ఒకడు శత్రువు, వ్యాపారం చేసే దగ్గర ఉండేవాడు ఒకడు. అంటే వీళ్ళిద్దరు కలిపి కూడా వీరిని ఎప్పుడు ఎప్పటికంటే ఎప్పుడు నమ్మకస్తులై వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా సింహరాశిలో కానీ వీరి వ్యాపారాలు చేస్తున్న వారిలో కానీ వీరికి ఇంట్లోనే ఉండి ఏదైనా చిన్న వ్యాపారాలు చేసేవారు కొంతమంది ఉంటారు. అంటే ఇంట్లోనే వర్కర్స్‌ని పెట్టుకొని కొంతమంది చేస్తూ ఉంటారు. కొంతమంది పెట్టుబడులు పెట్టలేక చిన్న చిన్న వ్యాపారాలు చేసి కొద్దిగా ఏదో స్థాయిలో నిలబడాలని అనుకుంటారు లేడీసే గాని. అలాంటి వాళ్ళలో మీ వద్దే పనిచేసే వ్యక్తే మిమ్మల్ని చాలా ఇబ్బందులు కలిగిస్తున్నాడు. మీ గురించి అన్ని విషయాలు తెలిసిన వాడే మిమ్మల్ని చికాకుల్లోకి తోసేసి, మీ మీద ఎవరైతే మీకు విరోధులు ఉన్నారో వాళ్ళ విషయంలో వాళ్ళ దగ్గర పైకం పుచ్చుకొని, వాళ్ళకి సహాయం చేస్తూ, మీరు ఈ పని చేస్తున్నారు, మీరు ఈ పనిలో డెవలప్‌మెంట్ అవుతున్నారు, మీరు ఇది చేయాలనుకుంటున్నారు. ఒకవేళ అవతల వారి మీద ఏదన్నా కొత్తగా చేయాలనుకున్నా కూడా మీ కొన్నిసార్లు ఏంటంటే కొంతమందికి అవతల వారు మనం చేసే పని అవతల వారు చేస్తూ ఉంటారు. అరే! మనం ఇప్పుడే కదా అనుకున్నాం ఈ పని, మనకు తెలియకుండా వాళ్ళు ఎలా చేయగలిగారు? సర్లే వాళ్ళకే సేమ్ ఆలోచన వచ్చిందేమో అని అనుకుంటాం మనం. అది కాదండి, అది మీరు పొరపాటు అది. ఎందుకంటే మన దగ్గర పనిచేసే వ్యక్తే విరోధులకి సహాయం చేస్తూ మీ భావనలు, అంశాలు, ఆలోచనలు, ఐడియాలు పూర్తిగా చేరవేస్తున్నాడు. మీరేంటంటే మన దగ్గర కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు కదా, వీడు మనల్ని మోసం చేయలే అని మీరు అనుకుంటారు. కానీ అలాంటి వాళ్ళే మిమ్మల్ని నష్టపెట్టే వాళ్ళైతే ఉన్నారు. ఇక ఇంట్లో పని చేస్తూనే ఉంటారు, కానీ మీ పైన కుట్రలు పన్నుతూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఆర్థికంగా దిగజారిపోయేలాగా కొన్ని ప్లాన్లు వేస్తూ కూడా ఉంటారు. అలాగే ఈ యొక్క రహస్యంగా ఉన్న వ్యక్తి వేరే వ్యక్తులతో మీ విషయాలు వ్యక్తీకరించుకుంటూ చెబుతూ మీ యొక్క వ్యాపారాలు కావచ్చు, మీ ఇంట్లో వచ్చే ఏదైనా ఆహ్, మంచి గుడ్ న్యూస్‌లు కావచ్చు, శుభకార్యాలు కావచ్చు, కొన్ని కొన్ని పనులు కావచ్చు, మిమ్మల్ని ఏదో ఒక రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ వ్యాపారంలో కూడా మీకు చేసే వర్క్ దగ్గర మీ పార్ట్నర్ సంబంధించిన వ్యక్తులే మీరు ఒకరిద్దరితో చేస్తే ఇబ్బంది ఏమి లేదండి. ఒక ముగ్గురు నలుగురితో చేస్తే మాత్రం మీకు తెలియకుండానే మీ వెనక గోతులు తవ్వుతూ ఉంటారు.
ఒకడికి నచ్చినా ఇంకొకడికి నచ్చకపోయినా కానీ వీడికి మనం చేసేదేంది అని అనుకోని అవతల వాడు వేరే వాడు దగ్గర మీ గురించి చెడుగా చెప్పేసి, మీరు వాడికి మంచి చేస్తున్నా కానీ వాడే మీ మీద చెడుగా చేసి మిమ్మల్ని, మీ వ్యాపారాల్ని, మిమ్మల్ని దెబ్బతీసే ప్రయత్నాలు గట్టిగా చూస్తున్నాడు. ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల గురించి కూడా వాడు మీకు వేరే వాళ్ళకి చేరేస్తున్నాడు. అందువలన మీరు చేసే దాంట్లో ఏంటంటే ఇంట్లో వర్క్ చేసే వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేదా ఆఫీస్‌లో మీరు వర్క్ చేసుకునే పార్ట్నర్‌షిప్‌లో ఉన్నవారికి కానీ ఏంటంటే మీరు ప్రత్యేకంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం వలన మీకున్న రహస్య శత్రువు మీ ఇంటికి కూడా పీకలేడు, మీరు తీసుకునే జాగ్రత్తల వల్ల. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల గురించి వారితో ఎక్కువ షేర్ చేసుకోకూడదు మీరు. ముఖ్యంగా ఆ వ్యక్తులు ఎటువంటి వారు, వారి యొక్క మనస్తత్వం ఎటువంటిది, వారు మీపై ఎటువంటి కుట్ర కుట్రలు పండుతు పన్నుతున్నారు అలాగే అనేది మీరు ఖచ్చితంగా గమనించాలి. అలాగే మీ రాశికి ఆ రాశి మీకు అనుకూలంగా కాదో కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఉన్న వ్యక్తి ఎవడైనా కానీ మీ రాశికి ఆ రాశి మీకు అనుకూలంగా మిత్ర మిత్రుల యొక్క మిత్రులుగా ఉందా, రాశి మీకు మిత్రంగా ఉందా, లేకపోతే శత్రువులుగా ఉందా అనేది కూడా మీరు చూసుకొని గమనించుకోవాలి. అలా చూసుకుంటాం వల్లనే మీకు ఒక ఐడియా వస్తుంది. ముఖ్యంగా ఆ వ్యక్తులు ఎటువంటి వారి యొక్క మనస్తత్వం అనేది వారి చేసేటువంటి పని పనుల మీద ఆధారపడి ఉంటుంది. వారు మీరు మంచి కోరుకుంటున్నారా లేకపోతే మీ చెడును కోరుకుంటున్నారా అనే విషయం కూడా మీరు ఖచ్చితంగా వారి యొక్క మాటల ద్వారా మీరు గమనించవచ్చు. అలా గమనించినట్లయితే మీరు వారి యొక్క ప్రవర్తన అనేది మీకు తెలుస్తుంది. ఏదో ఒక సందర్భంలో మీకు అర్థమవుతుంది. అది బాగా వివరంగా చూసుకోవాలి. కాబట్టి అటువంటి వారు ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. ఒకవేళ వారు ఖచ్చితంగా మీకు అవసరం, మీ ఇంట్లో పని చేయాలి లేదా మీ ఫ్యా మీ యొక్క ఆఫీస్లో వర్క్ చేయాలి, వారు మీకు ఖచ్చితంగా అవసరం, వారు లేకపోతే మీరు ఏ పని చేయలేరు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే వారిని దూరంగా ఉంచడం కంటే కూడా మీ డబ్బు విషయంలో కావచ్చు, విలువైన వస్తువుల విషయంలో కావచ్చు, మీరు చాలా జాగ్రత్తగా ఉండి చాలా జాగ్రత్తగా రహస్యంగానే మీరు ఆ పనులు చేసుకోవాలి. వాడిపై ఒక కన్ను వేసి ఉంచి వేరే వాడిని మీరు వాడిపై వీడు ఏంటి అనేది తెలుసుకోవాలి. కాబట్టి ముఖ్యంగా వ్యాపారం చేస్తున్న వారు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మీ ఇంట్లో పని చేయడానికి వచ్చిన వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయము. ఆర్థికపరమైన విషయాల గురించి కూడా వారితో మీరు చర్చించకూడదు. వారి ముందు మీరు ఏ ఆలోచనలు కూడా మీరు చర్చించకూడదు. మీరు విలువైన వస్తువులు, డబ్బుల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్టిన వస్తువులు, తీసుకున్న వస్తువులు చాలా జాగ్రత్తగా ఎక్కడ పెడుతున్నాం, ఎలా ఉన్నామో తెలియాలి. అలాగే మీరు ప్రస్తుతం జాతక రేఖలు ఏంటంటే ఇప్పుడు దాకా కూడా మీరు మీకు యొక్క ఇబ్బంది పెట్టే శత్రువు గురించి తెలుసుకున్నారు సింహరాశి వారు కనుక తొందరపాటు నిర్ణయాలు అయితే వద్దండి. ఒక్కొక్కసారి మీరు పెద్దల సలహాలు కూడా తీసుకోవాలి. అలాగే ఇంట్లో కూడా ప్రశాంతమైన వాతావరణం కోసం ప్రయత్నం చేయాలి. పిల్లల చదువుల కోసం మీరైతే కొద్దిగా దృష్టి పెట్టాలి. అయితే మీకైతే మాత్రం ప్రత్యేకంగా కాలభైరవ స్తోత్రాన్ని మీరైతే పఠించినట్లయితే మీకైతే మంచి అద్భుతం అయితే కలుగుతుంది.
అలాగే మీ యొక్క జాతక రేఖలో శివుడిని, హనుమంతుడిని పూజించడం కూడా సింహరాశి వారికి ఎంతో మేలవుతుంది. ఇప్పటి వరకు మీరు సింహరాశి గురించి, వారి యొక్క జాతకం గురించి, వారి యొక్క ఉన్న రహస్య శత్రువు గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మాకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా మీరైతే ప్రెస్ చేయండి. నమస్తే. స్వస్తి.